ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో తునికలు, కొలతలు, సివిల్ సప్లై, పోలీస్, రెవెన్యూ అధికారులు సంయుక్త తనిఖీలు నిర్వహించారు. పట్టణాల్లో గుట్కా, నిషేధిత సిగరెట్లపై పలు దుకాణాల్లో తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో స్థానిక ఆటోనగర్లోని శరవణ కిరణ్ షాపులో తనిఖీలు చేశారు. దుకాణంలో ఉన్న కాటాల విషయంలో తేడాలు గుర్తించారు. దుకాణానికి చెందిన గోడౌన్లో అక్రమంగా నిల్వ ఉంచిన పదిహేడు గ్యాస్ సిలిండర్లు, పదహారు క్వింటాళ్ల రేషన్ బియ్యం, సుమారు ఇరవై ప్యాకెట్ల ప్రభుత్వ ముద్రతో ఉన్న పంచదార ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. దుకాణం యజమాని అక్రమంగా గ్యాస్ సిలిండర్లు విక్రయిస్తున్నాడని సివిల్ సప్లై జిల్లా అధికారి రుద్రరాజు సత్యనారాయణ తెలిపారు. రేషన్ డిపోలో ఉన్న బియ్యం, పంచదార కార్డుదారుల వద్ద నుండి కొనుగోలు చేసి దుకాణంలో విక్రయిస్తున్నారని చెప్పారు. దీనిపై నిత్యావసర వస్తువుల చట్ట ప్రకారం కేసు, అలాగే క్రిమినల్ చర్యలు తీసుకుంటామని తెలిపారు.
పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈరోజు చాలా గుప్తంగా తనిఖీ చేయడం జరిగింది. శర్వాణి డిపార్ట్మెంట్ స్టోర్స్ అని చెప్పేసి ఇక్కడ శర్వాణి ఇక్కడ మన జంగారెడ్డిగూడెం మెయిన్ రోడ్డుపై ఇతను సంబంధిత నవీన్ కుమార్, మాధ్యం నవీన్ కుమార్ అనే వ్యక్తి ఈ డిపార్ట్మెంట్ స్టోర్స్ నిర్వహిస్తూ భారీగా సిలిండర్స్ని, అంటే అనాథరైజ్డ్గా ఒక గ్యాస్ కంపెనీ సేల్ చేయాల్సిన సిలిండర్లు ఏదైనా అనాథరైజ్డ్గా ఇక్కడ పెట్టుకుని ఎక్కువగా సెవెంటీన్ సిలిండర్లు అనేది ఐడెంటిఫై చేసే చేయడం జరిగిందండి. ఇది ఇది సెవెంటీన్ సిలిండర్స్ కూడా సేఫ్టీ సేఫ్టీ లేకుండా ఇక్కడ ఫుల్ సిలిండర్స్ పెట్టడం జరిగిందండి. ఇది నిబంధనలకు విరుద్ధంగా మరి చాలా ప్రాబ్లమ్స్ అన్సేఫ్టీగా ఇక్కడ ఉన్నాయండి. ప్రజలు ఇళ్ల మధ్యలో ఇక్కడ జనవాసంలో మెయిన్ రోడ్డు పైన అట్లా అనధికారికంగా ఇక్కడ అనధికారికంగా భారీగా కొంచెం బ్లాక్ మార్కెటింగ్ ఎక్కువ రేటుకి మళ్ళీ గ్యాస్ నుంచి ఎక్కువ బాయ్స్ నుంచి కొనుగోలు చేసి మరి తిరిగి మరలా లాభం వేసుకుని వంద రూపాయలు లాభం వేసుకుని అమ్ముతున్నట్లుగా.